హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది సాటర్డే రోజు వ్లాగ్ అండి. చాలా లేజీగా ఉంది ఈరోజు. సాటర్డే అన్న మాటే కానీ అసలు రెస్ట్ తీసుకోవడానికి టైం లేదు అనే అంత ఫీలింగ్ వచ్చిందనమాట. ఒక పక్కన చాలా ఇరిటేషన్గా ఉంది, కడుపులో నొప్పి ఎందుకో తెలీదు. ముందు రోజు నేను మిరగాయ బజ్జీలు తిన్నాను అనమాట, మేబీ అందుకో ఏమో తెలియదు కానీ అసలు ఎంత కడుపులో నొప్పో. ప్రశాంతంగా కూర్చొని టీ తాగుతున్నాను. టైం 9:30 అలా అవుతుందండి. ఈరోజు క్లీనింగ్ అయితే చేయలేదు, దేవుడికి దీపం కూడా పెట్టలేదు. అసలు బాగాలేదండి నిజం చెప్పాలంటే. ఇంక అందుకే గమ్మున గమ్మున పని చేసుకుని పడుకుందామని అనుకున్నా కానీ నేను ఏంటో అలా టైం వేస్ట్ చేసాను, లేజీగా అనిపించింది. నిన్నటి వీడియో కూడా కొంచెం లేట్గా అప్లోడ్ చేశాను, 12:40 అలా అప్లోడ్ చేశాను. ఈరోజు కూడా ఈరోజే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను సాటర్డే వీడియోకి. చాలా పనులు ఉన్నాయి కానీ కొన్ని కొన్ని అలా చేసుకుంటూ వస్తున్నాను అనమాట. కానీ కొన్ని అయితే కంప్లీట్ చెయ్యాలి అని డిసైడ్ అయ్యాను. అందులో భాగంగా నేను డైలీ ఫ్రిడ్జ్ అంటే ఎవ్రీ వీక్ నేను ఫ్రిడ్జ్ని డీప్ క్లీన్ చేసుకుంటాను అనమాట. నేను ఎలా చేసుకుంటాను డీటెయిల్డ్గా ఈ వీడియోలో చూపిస్తానండి, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. యాక్చువల్గా నేను కూడా జాబ్ చేస్తాను కదండి, నాకు కూడా చాలా అబ్బా ఏంటి పనులు అని ఒక్కొక్కసారి చాలా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఉద్యోగం మానేయాలనిపిస్తుంది, ఒక్కొక్కసారి క్లీనింగ్ మానేయాలని అనిపిస్తుంది. కానీ ఏది చేయకపోయినా, జాబ్ చేయకపోతే నాకు డబ్బులు రావు, క్లీనింగ్ చేయకపోతే నిద్ర పట్టదు, మనశ్శాంతి ఉండదన్నమాట. అది క్లీన్ చేయలేదు, ఇది క్లీన్ చేయలేదు అలా అనిపిస్తుంది అనమాట. రెండు ఇంపార్టెంటే అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఇంగో దేవుడి దగ్గర దీపం పెట్టలేదని చెప్పాను కదండి, కానీ తులసమ్మ దగ్గర అయితే కడిగి ముగ్గేశాను. ఇది ఆల్మోస్ట్ 11 o'clock ఎప్పుడో వేసినట్టున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేయడం స్టార్ట్ చేశాను. ఫ్రిడ్జ్ దగ్గర డోర్ ఓపెన్ చేసి ఒక 10 మినిట్స్ అన్న అలా కూర్చొని ఉంటానండి. కూర్చుంటే కడుపులో నొప్పి రావట్లేదు, కానీ నడిచినా నుంచున్నా అలా కడుపులో నొప్పి వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి కూర్చున్నాను కొంచెం సేపు. ఇంకా క్లీన్ చేసేస్తే ఒక పని అయిపోద్ది కదా అని చెప్పి ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేసాను అనమాట. నిన్న పాలు కాసాను కదా శుక్రవారం నాడు. యాక్చువల్గా అవి నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కింద స్టాండ్ వేసి పెట్టాను అనమాట. అవి కొంచెం ఒక దాంట్లో కొంచెం ఎక్కువైపోయినాయి. నేను నిన్న చూసుకోలేదు, పెట్టేటప్పుడు కంగారు కంగారుగా వెళ్ళిపోయాను కదా ఆఫీస్కి, ఇంకా నేను చూసుకోలేదన్నమాట. ఈరోజు క్లీనింగ్ చేస్తున్నప్పుడు అవి కనిపించినాయి అనమాట, ఉలిగిపోయినాయి అని చెప్పి. ఎక్కడన్నా సహజం కదండి ఎవరికైనా కానీ ఇలాగా. కాకపోతే నేను ఎవ్రీ వీక్ క్లీన్ చేస్తూ ఉంటాను కాబట్టి ప్రతి వారం నేను ఇలాగే క్లీన్ చేస్తాను. ప్రీవియస్గా కూడా నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను, నేను ఫ్రిడ్జ్ని ఎవ్రీ వీక్ ఇలాగే క్లీన్ చేసుకుంటాను అని చెప్పి.
నేను ఇలా క్లీన్ చేస్తేనే మనకి ఇది తెలుస్తుంది కదా. ఇదిగో పాలన్నీ కాదులే, కొన్ని ఉలికాయి అనమాట. ఇది తుడిస్తే పోతుంది అని అనుకున్నాను, కానీ కిందకి చాలా వెళ్ళిపోయినాయి. అబ్బా అనుకున్నాను. నిన్న గ్యాస్ స్టవ్ది అది పచ్చిమిరపకాయలు వేయించినప్పుడు చిట్టుపట్లాడిపోయింది కదా నూనె. ఈరోజు కూడా నాకు ఈ పాలతో అదే పని అయ్యింది. అసలు ఎంత పని ఉంటుందో కదండి, ఇలా పొంగిపోయినా ఒలిగిపోయినా దట్టు ఇలాంటి చోట్ల. చూసారు కదా, ఇది కవర్స్ నేను మీషోలో తెప్పించాను అనమాట. ఆ కవర్ని ఇంకా సబ్బుతో కడిగి ఇంకా క్లీన్ చేసి తీసుకొని వచ్చి ఇందులో వేసాను అనమాట. మీషోలో తెప్పించానండి ఈ ఫ్రిడ్జ్లో covers, mats, set of 3 అనమాట. కరోనా టైంలో ఏం చెయ్యాలి అని తెలవక ఒక్కొక్కసారి ఇలాంటివి కూడా తక్కువ రేట్లో ఏమన్నా వస్తే చూద్దాము అని చెప్పి, అప్పటికి నేను ఫ్రిడ్జ్ కొనుక్కొని ఒక 6 మంత్స్ అలా అవుతుంది అంతే. అక్టోబర్లో కొనుక్కున్నాను, మార్చ్లో కరోనా వచ్చింది కదా. సో ఇందులోకి చాలా వీడియోస్ అప్పటికే చూస్తున్నాను, ఫ్రిడ్జ్ మ్యాట్స్ ఫ్రిడ్జ్ మ్యాట్స్ అంటున్నారు కదా అని చెప్పి నేను కూడా తెప్పించుకున్నాను. బాగానే పనిచేస్తున్నాయి, బాగానే అనిపించింది నాకు. ఇదిగో ఈరోజు ఎగ్జాంపుల్, పాలు ఉలికిపోయినా కానీ మనకి ఆ ఫ్రిడ్జ్ అంటే మొత్తం అంతా అవ్వకుండా జస్ట్ కవర్ మీద అలా ఉండిపోయినాయి అనమాట. మొత్తం స్ప్లిట్ అయిపోకుండా కొంచెం అలాంటివి మనకి సేవ్ అవుతుంది నిజం చెప్పాలంటే. ఇంకా మొత్తం కవర్స్ అన్నీ మన రోస్ అన్నీ క్లీన్ చేసేసాను. నేను ఇందాక చూపించాను కదండి జోవార్ రవ్వ అని చెప్పి, అది జొన్న రవ్వ చిన్నగా ఉందన్నమాట. ఇడ్లీ నూకంత సన్నంగా ఉంది. అది ఇడ్లీ వేయడానికి నేను యాక్చువల్గా లావు తెద్దాం అనుకున్నాను, కానీ లావు లేదన్నప్పుడు సన్నందే తెచ్చాను. తర్వాత లావు కూడా తెచ్చాను అనుకోండి, ఇడ్లీలు వేయడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకొంచాను అనమాట. ఇంగో మొత్తం ఒక ఫ్రిడ్జ్ లోపలంతా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు డోర్ క్లీన్ చేస్తున్నాను. డోర్ దగ్గర కూడా నేను చాలా పెడతానండి. బేసిక్గా నేను ఇవన్నీ వాడతానా అంటే డెఫినెట్గా టైం వచ్చినప్పుడు అన్నీ వాడతాను. అందుకని అది లేదు ఇది లేదు అని అయితే అనుకోను, అన్నీ తెచ్చి పెడతాను అనమాట. కాకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఎక్కువ వాడను. బేసిక్గా నేను ఎక్కువ నాన్ వెజ్ కర్రీస్ చెయ్యను కాబట్టి నాకు అంత నెససరీ అని అనిపించదు. ఏమన్నా అనిపిస్తే అప్పటికప్పుడు మిక్సీ పట్టేస్తాను అనమాట. ఇదిగో ఫైనల్గా ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేసాను. ఎంత బాగుంటుందో ఇలాగ చూసుకుంటే నాకు ఎంత మనశ్శాంతిగా ఉంటుందో తెలుసండి, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంక ఇది క్లీన్ చేస్తామంటే అమ్మయ్య ఒక పని అయిపోయింది అని అనిపిస్తుంది. అక్కడ ఒక గిన్నెలో ఒకటి పెట్టాను చూసారా, అది పుచ్చకాయ అండి. మొన్న శుక్రవారం సంతలో తెచ్చానని చెప్పాను కదా, సగం కట్ చేసి కోసుకుని తినేసాము. ఇంకొక సగం వచ్చి ఫ్రిడ్జ్లో ఇలా మూతేసి పెడతాను అనమాట, బయట పెట్టకుండా. ఇది శుక్రవారం రోజు తెచ్చిన పచ్చిమిరపకాయలు చిగులు తీస్తున్నాను అనమాట.
కొన్ని బాగున్నాయి వచ్చి ఒక పక్కకి, బాగోలేనివి వచ్చి ఒక పక్కకి పెడుతున్నాను. ఆల్రెడీ ఈరోజు ఇద్దాం అనుకున్నాను బాక్స్ కడగడానికి, కానీ మర్చిపోయాను. తను త్వరగానే వచ్చింది కానీ ఏంటో నేనే మర్చిపోయాను. చెప్పాను కదా, కొంచెం అన్ఈజీగా డ్రౌజీగా చాలా భయంకరంగా ఉంది ఈరోజు అయితే. ఎంత త్వరగా పని చేసుకుందాం అనుకున్నా కానీ అంత త్వరగా పని అయితే అవ్వలేదు. అందుకని ఈరోజు క్లీనింగ్ కూడా పెట్టుకోలేదన్నమాట శనివారం నాడు. ఇంకా ఆదివారం రోజు చేసుకుందాంలే అని చెప్పేసి వదిలేసాను. ఇంగో ముచ్చుకులన్నీ తీసేసిన తర్వాత ఇంగో ఇలా వేస్తున్నాను చిల్లులు గిన్నెలోకి. డబ్బా క్లీన్ అయిపోయిన తర్వాత అందులో వేసుకుని ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పేసి ఊరుకున్నాను అనమాట. ఇది సాయంత్రం అండి, కొంచెం సేపు పడుకున్నాను. 4 o'clockకి పడుకున్నా. నిజం చెప్పాలంటే ఈ మధ్య నిద్ర సరిపోవట్లేదు అని చెప్పేసి అన్నాను కదా, కానీ ఈరోజు సాటర్డే కూడా నిద్ర పట్టలేదండి. మధ్యాహ్నం అప్పుడు 4 o'clockకి పడుకొని 6 o'clockకి లేచాను. అది కూడా అసలు అటు ఇటు ఇటు అటు దొల్లి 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 దొల్లితే అప్పుడు నిద్ర పట్టింది. నాకు బేసిక్గా చాలా నిద్ర ఎక్కువ, ఎక్కువ పడుకుంటాను. అలాంటిది ఏంటో కానీ నిద్ర కూడా పట్టట్లేదు, త్వరగా మేలుకు వచ్చేస్తుంది. అదేంటో నాకు అర్థం కావట్లేదు. ఏజ్ పెరిగే కొద్దీ ఇలాంటివి కూడా ఉంటాయా ఏంట్రా బాబు అనుకుంటున్నాను. సో ఇంకా సాయంత్రం అయిపోయిందని చెప్పాను కదా, గిన్నెలు సర్దుతున్నాను, ఒక పక్కన టీ కూడా పెడుతున్నాను. యాక్చువల్గా నేను ఈ మిక్సీ జార్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, బాక్సులు కానివ్వండి ఇలాంటివన్నీ నేను ఏం చేస్తానంటే అందులో కొంచెం కొంచెం తడి ఏమన్నా ఉంది అని అంటే పైన ర్యాక్లో పెడతాను అనమాట. అవన్నీ నీళ్లు పోయిన తర్వాత దాని ప్లేస్లో అవి పెట్టేస్తూ ఉంటాను. బాక్సులు కూడా అలాగే పెడతాను. ఒక్కొక్కసారి ఏంటంటే నాకు అసలు ఒళ్ళు వంగదు, ఇంకేం వెళ్తాంలే రేపు ఎలాగా బాక్స్ పెట్టుకోవాలి కదా అని చెప్పి ఇందులోనే పెట్టేస్తాను అనమాట. అవి ఎక్కడో మళ్ళీ లోపల పెట్టాలి కదా అని చెప్పేసి ఇందులో పెట్టేస్తాను అనమాట. సో ఇంకెక్కడి ఎక్కడ సర్దేస్తున్నానండి. ఒక పక్కన టీ కూడా పెడుతున్నానని చెప్పేసి అన్నాను కదా, ఒక పక్కన బట్టలు ఆరేసాను. మధ్యలో టపటపటపటప వర్షం పడింది, కానీ తీద్దామా అని అనుకున్నాను కానీ ఆగిపోయింది అనమాట. ఒక 2 minutes అలా పడి ఇంక మళ్ళీ తీస్తే ఎక్కడేస్తాంలే చిరాగ్గా అని చెప్పి ఉంచాను. ఇంకా వర్షం పడలేదులేండి రాత్రి. టీ పెట్టుకుంటున్నానని చెప్పాను కదా, బేసిక్గా తలనొప్పి ఒక పక్కన రైట్ సైడ్ అంతా తలలాగుతుందనమాట. కళ్ళజోడు ఉంది నాకు, ఏంటో ఆ కళ్ళజోడు కూడా పెట్టుకుంటుంటే కళ్ళు లాగుతున్నాయి, తలనొప్పి తగ్గుతున్నా కళ్ళు లాగుతున్నాయి. ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలేమో అని అనుకుంటున్నాను. లాస్ట్ టైం సికింద్రాబాద్లో చూపించుకున్నాను అనమాట. ఇంకా ప్రశాంతంగా 6:30 అలాగ అవ్వచ్చు టైము. కూర్చుని టీ తాగేసి వాకింగ్కి వెళ్ళాను అనమాట. ఈరోజు శనివారం అని చెప్పాను కదండి, పొద్దున్నప్పుడు వాకింగ్కి అయితే వెళ్ళలేదు.
6:55కి అలా వెళ్ళాను వాకింగ్కి. వెదర్ చూసారా, 7ంటికి కూడా ఇంకా ఆకాశం తెల్లగానే ఉంది, నల్లగా లేదు. కాకపోతే దూరం నుంచి చూస్తే లైట్లు చాలా మట్టుకి వెలుగుతూనే ఉన్నాయి. చాలా మంచిగా చల్లగా వస్తుంది గాలి. మర్చిపోయానండి, హైదరాబాద్లో చల్లబడిపోయింది, ఎండాకాలం అయిపోయినట్టుంది. దేవుడి దయ వల్ల ఇంక ఎండలు రాకుండా ఉంటే బాగుండు అనుకుంటున్నాను. వర్షాలు అయితే పడుతున్నాయి, రోజుకి ఒకసారన్నా అట్లీస్ట్ కొంచెం కొంచెం చినుకులన్నా పడుతున్నాయి అనుకుంటున్నాను. ఎందుకంటే ఆఫీస్ కాడ పడితే ఇంటికాడ పడితే, ఇంటికాడ పడితే ఆఫీస్ కాడ పడితే అలా ఉంటుంది అనమాట ఇక్కడ. సో హైదరాబాద్లో చల్లగా అయిపోయిందన్నమాట. ఇప్పుడు నేను నెక్స్ట్ వీక్ ఊరు వెళ్తున్నాను, అక్కడ ఎలాగుందో తెలియదు నాకు. సో ఇదండి, వాకింగ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ 7 o'clock వచ్చాను కదా, 5 to 7 అలాగ వచ్చాను. సో నా 8:37 వరకు అనుకుంటా, అప్రాక్సిమేట్లీ 8:40 వరకు వాకింగ్ చేసాను. వాకింగ్ చేస్తే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఇలాంటప్పుడు ఏమనిపిస్తుంది అంటే నాకు 10,000 స్టెప్స్ వేసేయాలి అని అనిపిస్తుంది అనమాట. అవి అయ్యేంత వరకు కిందకి రాను, ఇంకా నేను మేడ మీదే వాకింగ్ చేస్తానండి. ఇంగో మొక్కలు చూసారా ఎంత బాగా ఊగుతున్నాయో, అంత గాలేస్తుంది అనమాట, చాలా గాలేస్తుంది, మంచిగా ఉంది. పైన కూడా చాలా చల్లగా ఉంది, చెమటలు అయితే ఎక్కువ పట్టట్లేదులేండి. వర్షం పడే టైం లాగా ఉందన్నమాట, కానీ వర్షం అయితే రావట్లేదు. ఇవి ఎప్పటికప్పుడు బయటే ఉంచను. ఒక్కొక్కసారి ఏంటి అని అంటే స్టార్టింగ్లో కుక్కలు వచ్చేసి కుక్కలు చెప్పులు గట్ట తినేసి అనమాట ఇక్కడ. అందుకని చెప్పి అసలు బయట ఏ చెప్పులు ఉంచను తెలుసా, అన్నీ లోపల దోసేస్తామన్నమాట. అలా ఉంచామనుకోండి కొంతమంది ఆఫీస్కి వెళ్ళే షూలు ఇలాంటివి కూడా చింపేసినాయి అనమాట, కుక్కలు కరికేసినాయి. ఇంకా ఆ భయంతో ఇంకా అస్సలు నేనైతే చెప్పులు బయట పెట్టను. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి కుక్కలు, మనం కొట్టామనుకోండి ఒకేపుకు పరిగెడతాయి, వాళ్ళు కొడితే మన వైపుకి వస్తాయి, అలాగుంటుంది అనమాట. ఇవేమో ఇంట్లో మొక్కలండి, మీకు తెలుసు కదా. కొంచెం బయట పెట్టి నీళ్ళు పోసాను అనమాట. కొంచెం చల్లగా ఉంది కదా వెదరు, మంచిగా ఉంటాయి అని చెప్పి నీళ్ళు పోసాను. ఆల్రెడీ కొంచెం తేమ ఉంది అందులో, కాకపోతే కొంచెం ఫ్రెష్ ఎయిర్ తగులుతుంది కదా వీటికి అని చెప్పి బయట పెట్టి నీళ్ళు పోసాను అనమాట. మీకు గుర్తుండుంటే ఇవి ఆల్రెడీ చెప్పుల స్టాండ్ మీద పెడుతున్నానని చెప్పి మీకు లాస్ట్ వీక్లో చెప్పాను కదండి, అది మీకు గుర్తుందా? అయినా కానీ కొంచెం ఇక్కడ బయట పెట్టి నీళ్ళు పోస్తున్నాను అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను నా వీడియోస్. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్.